ఆ దేవదేవుడి శ్రీ లక్ష్మణ స్వామి దైవక్షేత్రం లోపట ఆగమశాస్త్ర ప్రకారము వైకుంఠ ద్వారం వైకుంఠ వైకుంఠ దశి సందర్భంగా వైకుంఠ ద్వారాన్ని మన ఆగమశాస్త్ర ప్రకారము వేద పండితులతోని ఉదయం మూడు గంటలకు శ్రీ లక్ష్మణ స్వామి అభిషేకం మొదలుపెట్టి అభిషేకం పూర్తయిన వెంటనే ఇక్కడ ఉత్సవ విగ్రహాలకు పూజలు పూర్తి చేసుకొని వైకుంఠ ద్వారం ద్వారా జిల్లా మంత్రిగా, సోషల్ మినిస్టర్గా ఈ ప్రాంత ప్రజల యొక్క అభిమానంతో శ్రీ లక్ష్మణ స్వామి ఆశీస్సుతో శాసనసభ ఎన్నికై మంత్రిగా అధికారపరంగా స్వామివారి యొక్క వైకుంఠ ఏకాదశి కార్యక్రమంలో పాల్గొనడం నాకు పునర్ పునర్జన్మ సుకృతంగా భావిస్తున్నా. ఎందుకంటే ఇంత గొప్పగా ఆ దేవదేవుడి యొక్క ఆ నరసింహస్వామి యొక్క వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వారం ద్వారా వారి స్వామివారి దర్శనం చేసుకొని మరి యొక్క ఇక్కడ లక్షలాది మంది దేశంలో ప్రజలు ఈ యొక్క స్వామివారి భక్తులు, మరి ఆ గొప్ప దేవుని యొక్క కార్యక్రమాన్ని ఇంత గొప్పగా వేద పండితులు కానీ, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా ఈవో గారు కానీ భక్తులకు ఎక్కడ అసౌకర్యం జరగకుండా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. రేపు రాబోయే గోదావరి పుష్కరాల్లో కూడా మరి పెద్ద ఎత్తున ఈ ప్రాంతమంతా కూడా శ్రీ లక్ష్మణస్వామి దైవక్షేత్రంలో ఉన్నటువంటి దేవాలయాన్ని పునర్నిర్మాణం కానీ ఈ ప్రాంతం అంతగా మాస్టర్ ప్లాన్తోని గొప్పగా అన్ని విధాలు కూడా వేల కోట్లాది రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి తీసుకొచ్చి చేసే విధంగా ఒక మాస్టర్ ప్లాన్తో ముందుకెళ్తామన్న విషయాన్ని ఈ సందర్భంగానే మనవి చేస్తున్నాం. ఆయన వారిని ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పీసీసీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఆరు గ్యారంటీ పథకాల లోపల నాలుగు గ్యారంటీ పథకాలు అమలు చేసినారు. ఇంకా రెండు గ్యారంటీ పథకాలు అమలు చేసే శక్తి ఆ స్వామివారు, ఆ అమ్మవారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వానికి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే ఆర్థికంగా ఉన్న భారాన్ని తగ్గించే విధంగా దేవుడు అన్ని విధాలా కూడా ప్రభుత్వాన్ని సహకరించాలి. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని మంచిగా పరిపాలించి అన్ని వర్గాల ప్రజలకు, పేద వర్గానికి, అదేవిధంగా రైతులకు, అన్ని వర్గాల ప్రజలను చల్లగా చూసే విధంగా ఆ దేవుడు చల్లగా చూడాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి యొక్క పాలన ఇరవై సంవత్సరాలు ప్రజలు అందించే విధంగా ఆ శ్రీ లక్ష్మణ స్వామి ఆశీస్సులు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి పెద్దలు, కీర్తిశేషులు పెద్దలు రత్నాకర్ రావు గారి తర్వాత ఈ ప్రాంతానికి శాసనసభ్యుడిగా చేసే అవకాశం ధర్మపురి ప్రజలు ఇవ్వడం అనేది నా అదృష్టంగా భావిస్తూ మరొక్కసారి మా ప్రాంత ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.